హాయ్ అందరికీ. నేనైతే నాకు ఇష్టమైన స్వీట్ని ఇంట్లోనే తయారు చేశాను. కాజు కత్లీ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు స్వీట్ షాప్ నుండి తెచ్చుకొని తినడం తప్ప చేయాలి అని చెప్పి అయితే అనుకోలేదు. ఫస్ట్ టైం నాకు ఇంట్లో చేయాలనిపించింది. ఇంకా యూట్యూబ్లో వీడియోస్ చూసి చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ జీడిపప్పులు తీసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా తర్వాత అదే బౌల్తో ఒక హాఫ్ బౌల్ షుగర్ తీసుకొని ఒక ప్యాన్లో వేసి కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మంచిగా తీగ పాకం వచ్చే వరకు మిక్స్ చేస్తూ ఉండాలి. ఇంకా పాకం వచ్చేసిన తర్వాత ఈ జీడిపప్పు పౌడర్ని అంతా కూడా అందులో వేసి లో ఫ్లేమ్లో ఉంచుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ఉండాలి. అంతా కూడా మంచి పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. ఇంక ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా దగ్గరికి ఇలా ముద్దలాగా అయ్యేలాగా మిక్స్ చేసేసుకొని ఇంకా తర్వాత నేనైతే ఒక పేపర్కి నెయ్యి రాసి ఉంచాను. దాంట్లో ఈ జీడిపప్పు పేస్ట్ అంతా కూడా వేసేసి చపాతీ కర్రతో ఇలా సెట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం అతుక్కుంటుంది, ఇంకా ఆరలేదు. ఒక 2 మినిట్స్ అయితే అలా వదిలేసిన తర్వాత కొంచెం మంచిగా సెట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇవి మంచిగా షేప్స్ కట్ చేసుకోవడమే. కాజు కట్లీ షేప్ మంచిగా ఈజీగా కట్ అయిపోతుంది. ఇంకా ఫస్ట్ టైం చేశాను కదా, అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, అంత నీట్గా అయితే రాలేదు, కానీ టేస్ట్ అయితే సేమ్ వచ్చింది. చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. ఇంకా నాకు నచ్చిన స్వీట్ని ఇలా ఇంట్లోనే చేయడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇలా అయితే వచ్చాయన్నమాట పీసెస్. ఇంక ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్, అసలు చాలా బాగా వచ్చింది. ఇంకా వీటిని అయితే మంచిగా ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని రోజు తినేయచ్చు అనమాట హ్యాపీగా. అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి స్వీట్. బాయ్.